Hi friends, Uddharaju foods ఛానల్కి స్వాగతం. డిఫరెంట్గా అరటిపండు పకోడీని నేను ఎలా చేస్తానో చూసేయండి. 4 అరటిపళ్ళని తొక్క తీసి స్టవ్ ఆన్ చేసుకుని పాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం హీట్ అయిన తర్వాత అరటిపళ్ళని వేసుకుని హాఫ్ మినిట్ అరటిపళ్ళని వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరి రోస్ట్గా వేయించుకోని అవసరం లేదు, జస్ట్ అలా మెత్తబడితే సరిపోతుంది. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మీరు కొత్తగా ట్రై చేసేవారైతే అరటిపండు తీపిగా ఉంటుంది కాబట్టి 1-2 పళ్ళతో మీరు ట్రై చేయవచ్చు. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండి, కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పావు కప్పు వరిపిండి వేసుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉండేలాగానే చేసుకోవాలి, లేదంటే ఆయిల్లో వేయగానే పకోడీ చెదిరిపోతుంది. ఈ విధంగా కొంచెం పిండిని చేతిలోకి తీసుకుని చిన్న చిన్నగా పకోడీలాగా వేసేసుకోవాలి. మీరు కొంచెం ఫాస్ట్గానే వేసుకోవాలి, లేదంటే లాస్ట్ పకోడీ వేసేసరికి ఫస్ట్ పకోడీ వేగిపోతుంది. ఇది చాలా త్వరగానే కలర్ వచ్చేస్తుంది. ఒకసారి అటు ఇటు ఫ్రై చేసుకుని చూడండి, కొన్ని పకోడీలు అయితే ఫస్ట్ వేసినవి కలర్ వచ్చేసాయి, వాటిని తీసేసుకోవాలి. ఇవి చాలా క్విక్గా ఫ్రై అయిపోతాయి. అరటిపండు చాలా సాఫ్ట్ ఉంటుంది కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది బ్యాటర్. కాబట్టి వరిపిండి, శనగపిండి సరిపడ వేసుకోవాలి. దీని టేస్ట్ అయితే స్వీట్ అండ్ కారం కాంబినేషన్లో డిఫరెంట్గా ఉంటుందండి. లోటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేదంటే చాలా త్వరగా కలర్ వచ్చేస్తుంది.
హెల్దీ అండ్ టేస్టీ అరటిపండు పకోడీ చాలా క్విక్గా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా మీకు కావాల్సినవి వేసుకోవచ్చు. మరొక వాయి కూడా నేను వేసుకుని స్టాప్ చేసేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Uddharaju foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా వేసేసుకుని డిష్ అవుట్ చేసేసుకుంటే అరటిపండు పకోడీ ready. Thank you for watching.